Hi అండి, నమస్తే. Welcome to ఇంటి వంట తిందాం ఆరోగ్యంగా ఉందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో పాలముంజల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. జనరల్గా palamunjulu అంటే చాలా కష్టం, అవి సరిగా రావు అనుకుంటాం కదా. అలా కాకుండా నేను చేసిన విధంగా చేస్తే కనుక ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరైతే వీటి ప్రాసెస్ కోసం ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకుని అందులోకి ఒక గ్లాసు శనగపప్పుని వేసుకోండి. ఇప్పుడు శనగపప్పుని టూ టు త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసుల వరకు వాటర్ని వేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసేయాలి. ఇప్పుడు చూసారు కదా, పప్పు ఈ విధంగా ఉడకాలండి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత పప్పు గుత్తుతో మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఒకవేళ పప్పు కొంచెం మెత్తగా లేకపోతే కనుక మిక్సీలో వేసి బరకగా మిక్సీ పట్టుకున్నా సరిపోతుంది. అలాగే శనగపప్పులో వాటర్ ఉంటే కనుక డ్రైన్ చేసేయండి. ఎలాగో మనం ఒకటికి రెండు వంతులు వాటర్ వేసాం కాబట్టి వాటర్ అయితే ఉండకపోవచ్చు. ఒకవేళ ఉంటే కనుక డ్రైన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా పప్పు గుత్తుతో మెత్తగా మ్యాష్ చేసిన తర్వాత ఒక గ్లాస్ శనగపప్పుకి ఒక గ్లాస్ బెల్లం తురుమును వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉడికించేటప్పుడు బెల్లం పూర్తిగా కరిగి కాస్త పూర్ణం అనేది జారుగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా జారుగా ఉన్న పూర్ణాన్ని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు పూర్ణం దగ్గర పడి గట్టిగా అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పొడిని వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలముంజల్లోకి తోపును రెడీ చేసుకుందామండి. అందుకోసం ఒక గిన్నెను తీసుకుని అందులోకి ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ వాటర్ని వేసుకుని అలాగే ఒక టీ స్పూన్ షుగర్ని వేసి ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ సూజీ రవ్వని, అదేనండి bombay రవ్వని వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని గరిటెతో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు తోపు ఇలా గట్టిపడేటప్పుడు ఇందులోకి కొంచెం పావు టీ స్పూన్ కన్నా కాస్త తక్కువగా సాల్ట్ని వేసి మళ్ళీ కలుపుకొని ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు పూర్ణం తోపు కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్లుగా పూర్ణం అంతటిని బాల్స్లా చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత చేతికి ఆయిల్ని అప్లై చేసుకుంటూ సూజీ రవ్వ మిశ్రమాన్ని ఇక్కడ చూపిస్తున్నట్లుగా చేతిలోకి చిన్న ఉండను తీసుకుని మధ్యలో పూర్ణం ఉండను పెట్టి ఎడ్జెస్ని క్లోజ్ చేయాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా గుండ్రంగా ఎక్కడ హోల్స్ లేకుండా క్లోజ్ చేసుకోవాలి. అలాగే ఒకేసారి అన్ని పాలముంజల్ని ప్రిపేర్ చేసుకోకుండా నాలుగేసి palamunjulu చొప్పున చేసుకుని హీట్ అయిన ఆయిల్లో ఫ్రై చేసుకుంటే palamunjulu బాగుంటాయండి. అదే ఒకేసారి ప్రిపేర్ చేసుకుంటే పైన ఉండే తోపు అనేది ఆరిపోయి palamunjulu సరిగా రావండి. ఇలా నాలుగైదు palamunjulu చేసుకున్న తర్వాత వీటిని హీట్ అయిన ఆయిల్లో నెమ్మదిగా వదులుకోవాలి.
అలాగే ఇక్కడ ఆయిల్ ఓవర్ హీట్ అవ్వకూడదండి, మీడియంగా హీట్ అయ్యాక పాలముంజల్ని వేసుకోవాలి. అలాగే మంటను హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పాలముంజల్ని ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి, లేదంటే palamunjulu విడిపోతాయండి. అలాగే పాలముంజల్ని చాలా నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మంచి కలర్లో క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలానే మిగిలిన వాటిని కూడా మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని నెమ్మదిగా ఫ్రై చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే palamunjulu రెడీ అయిపోయాయి. వీటిని ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకసారి నేను చెప్పినట్లుగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్ని నాకు తెలియచేయండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.